అండి అందరికీ నమస్కారం. ముందుగా మీ అందరికీ I wish you a very happy new year and welcome back to our channel Creative One Four Thoughts. So ఈరోజు వీడియో వచ్చేసి మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది కదా, ఎస్, మ్యాజిక్ ప్రాక్టీస్ బుక్ గురించి రివ్యూ చేయబోతున్నాను. సో ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ప్రీ ప్రైమరీ సెక్షన్ పిల్లలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఈ బుక్స్ అయితే చాలా యూజ్ఫుల్ అవుతుందండి. వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా ఇది యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. పేరెంట్స్కి కూడా ఎందుకని చెప్పానంటే, రీసెంట్లీ మేము ఒక ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేసాము. అదేంటంటే మా బాబు నర్సరీ అండి ఇప్పుడు. సో వాడిని స్కూల్లో జాయిన్ చేసి ఒక 5 మంత్స్ అవుతుందేమో. సో వాళ్ళ టీచర్ అయితే 2-3 సార్లు అనమాట చెప్పారు స్కూల్కి వెళ్తే, మీ బాబు రాయడం లేదండి, ప్రాక్టీస్ చేయడం లేదు, కనీసం పెన్ కూడా పట్టుకోవడం లేదు, ఏంటంటే ఎంతసేపు నేనే చేయి పట్టుకొని రాపించాల్సి వస్తుంది, నీకై నువ్వు ట్రై చేయమన్నా కూడా చేయట్లేదు, గట్టిగా మాట్లాడితేనేమో ఏడుస్తున్నాడు అని చెప్పేసి వాళ్ళైతే చెప్పారనమాట. టీచర్ అయితే చెప్పారు. ఫస్ట్లో లైట్ తీసుకున్నాను, బట్ రెండోసారి కూడా చెప్పారు. సో రెండోసారి కూడా చెప్పినప్పుడు ఇంకా లేదు, దీనికి ఏదైనా సొల్యూషన్ వెతకాలి అని చెప్పేసి అనుకున్నాను. అందుకని నేను ఆన్లైన్లో సెర్చ్ చేసి ఈ బుక్స్ని అయితే, ప్రాక్టీస్ బుక్స్ని అయితే తెప్పించానండి. మనకి ఇవి అయితే 4 బుక్స్ వస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి alphabets, numbers and drawing books అనమాట, అండ్ మ్యాథమెటిక్స్. సో ఈ 4 బుక్స్ వస్తాయి. దానితో పాటు మ్యాజికల్ పెన్ అండ్ ఒక గ్రిప్పర్ కూడా వస్తుంది. దీనికి ఫింగర్ గ్రిప్పింగ్ ఉండాలి కదా వాళ్ళకి పట్టుకొని రాసేటప్పుడు, సో దానికోసం ఒక గ్రిప్పర్ కూడా వస్తుంది. అలాగే కొన్ని రీఫిల్స్ని కూడా ఇచ్చారు. సో అయితే ఇది ఒక మ్యాజికల్ బుక్ కదా. ఆల్ఫాబెట్స్లో ఇప్పుడు మనం ఆల్ఫాబెట్స్ ఎలా రాస్తాము అంటే అది కొద్దిసేపటికి అది డిసపియర్ అయిపోతుంది. సో దీన్ని అయితే మనం ఎన్నిసార్లైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే వాళ్ళ ప్రాక్టీసింగ్ స్కిల్స్ రాయడం అనేది వాళ్ళకి రావాలి కాబట్టి ఇలా గ్రిప్, ఇది ఒక టాయ్ అనుకోండి వాళ్ళ దృష్టిలో, ఒక టాయ్ని ఇచ్చి ఒక ఫిష్ని ఇలా పట్టుకొని ఫిష్ కదలకుండా ఉంటుంది, నువ్వు ఫిష్ని ఇలా పట్టుకొని నువ్వు రాయాలి అని చెప్పి ఇలా వాళ్ళకి అర్థమయ్యే భాషలో వాళ్ళకి నచ్చినట్లుగా మనం చెప్తూ ఉంటే వాళ్ళు ఈజీగా క్యాచ్ చేస్తారు. సో అలాగే నేనంటే ఇదిగో నీకోసం ఒక ఫిష్ని తీసుకున్నాను, ఫిష్ చూసావా ఇలా పెన్నుని లోపల ఇలా పెట్టేసుకుంది, నువ్వు ఇప్పుడు అది బయటకు రాకుండా ఇలా గట్టిగా పట్టేసుకొని దీన్ని నువ్వైతే ఇలా ప్రాక్టీస్ చేసేసి అని చెప్పి ఇలా వాడికి ఇష్టమైనట్టుగా చెప్తే మనం వాడు రాస్తాడు. సో అలా చెప్పుకుంటూ ప్రాక్టీస్ చేయించుకుంటూ వచ్చామన్నమాట. సో ఈ బుక్స్ తీసుకుని కూడా ఆల్మోస్ట్ ఒక 15 to 20 days అవుతుంది. బట్ నేను వీడియో అయితే చేయలేదు. సో ఇప్పుడు అనిపించింది నాకు ఈ రివ్యూ అయితే అందరి పేరెంట్స్కి, మెయిన్లీ మదర్స్కి యూస్ఫుల్ అవుతుంది. ఎవరైతే సేమ్ నాలాంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడ్డారు వాళ్ళ పిల్లల వల్ల అనేదానికి యూస్ఫుల్ అవుతుంది అనడానికి ఈ వీడియో అయితే చేశాను. సో ఇలా అయితే వాటి చేత ప్రాక్టీసింగ్ అయితే చేయించుకుంటూ వచ్చామండి. సో ఇప్పుడు ఇలా వాడు ప్రాక్టీస్ చేసి చేసి వాడికే వాడే పెన్ పట్టుకొని వాడికే వాడే రాస్తున్నాడు అనమాట.
సో అలా వాడికి అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఈరోజు కూడా హోంవర్క్ తనే చేసుకున్నాడు, అది కూడా నేను మీకు చూపిస్తాను. సో లెటర్ చూసారు కదా, ఈరోజు హోంవర్క్ ఇచ్చేసి క్యూ, లెటర్ క్యూని ఇచ్చారు. సో క్యూని అయితే తనే రాశాడు. అంత పర్ఫెక్ట్గా లేదు, అంటే నీట్గా లేదు, బట్ ఆ ఏజ్కి వాడికి తనకు అలా రాస్తున్నాడు అంటే అది గ్రేటే కదా. సో మేమైతే హ్యాపీ. నేను చేయి పట్టుకోకుండా వాడికే వాడు ఇట్లా రాశాడు అంటే చాలా హ్యాపీ అనమాట. సో వాడికే వాడు రాస్తున్నాడు, ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది వాడికే వాడు రాయడానికి. సో ఫ్రెండ్స్, ఈ బుక్స్ అయితే తప్పకుండా యూజ్ అవుతాయండి. మీరు ఎందుకు కొనడం ఇప్పుడు అనవసరమా ఇలాంటివి అనుకోవద్దు ప్లీజ్. ఈ బుక్స్ అయితే చాలా యూజ్ అవుతాయి చిన్నపిల్లలకి. ఇప్పుడు హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ చేయాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ బుక్స్ యూజ్ అవుతాయి. మనకి ఇక్కడ చక్కగా ప్రతిదీ వెహికల్స్, యానిమల్స్, వెజిటబుల్స్ ఇవన్నీ కూడా మంచి పిక్స్ ఇచ్చారు. ఫన్నీ వేలో మనం అయితే టీచ్ చేయొచ్చండి. సో ఇదైతే ఆల్ఫాబెట్స్ బుక్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి నెంబర్స్. నెంబర్స్లో కూడా 0 నుంచి 1 2 ఇలా ఇలా ఇచ్చారనమాట. చక్కగా చాలా బాగుంటుందండి ప్రాక్టీస్ చేయడానికి. సో ఫ్రెండ్స్, తప్పకుండా మీరు కూడా ఈ బుక్స్ని పర్చేస్ చేయండి. మీ పిల్లలు ఎవరైనా ఇలా రాయడంలో ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి డ్రాయింగ్, దీంట్లో షేప్స్, స్ట్రోక్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ బుక్స్. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీ పిల్లల్లో మంచి ప్రాక్టీసింగ్ స్కిల్స్ అయితే మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. నిజంగా అండి, నేను యూజ్ చేశాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో తప్పకుండా కావాలంటే మీకు ఇక్కడ వీడియో చూపిస్తాను, మా బాబు రాస్తున్న వీడియో నేను చూపిస్తాను పైన క్లిప్పింగ్. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే తనకి తనే రాస్తున్నాడు, తనకి తను ప్రాక్టీస్ చేసుకున్నాడు ఆ బుక్స్లోనే. ఇప్పుడైతే తనకి తనే రాస్తున్నాడు. ఈరోజు హోంవర్క్ అనమాట తను చేసుకుంటున్నాడు. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా ఈ బుక్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈరోజు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ మాకు ఉండాలని కోరుకుంటూ thank you so much. Once again happy new year to everyone.